So hi hello friends, మీరు చూస్తున్నారు M S R tech YouTube channel. రైతులకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం తీసుకురావడం జరిగింది. ఈరోజు ఒక పండుగ లాంటి వార్త, తెలంగాణ ప్రజలకు పండుగ లాంటి వార్త చెప్పుకోవచ్చు. ఈ రోజున పథకాల జాతర ఈ నెల ఇరవై ఆరు నుండి తెలంగాణలో రెండో విడత సంక్షేమ పథకాల జాతర షూరు కాబోతుంది. Rythu Bharosa, indiramma పథకం, ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మొత్తం నాలుగు పథకాలు అయితే అమల్లోకి రాబోతున్నాయి. ఇందుకోసం లబ్ధిదారుల ఎంపికను క్షేత్రస్థాయిలో యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టి ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సమగ్ర పరిశీలన చేసి గ్రామ సభల్లో చర్చించి ఆ తర్వాతే అర్హులైన లబ్ధిదారుల జాబితాను రూపొందించాలన్నది ప్రణాళిక. ఈ అమలు కార్య కార్యాచరణ ప్రణాళిక కోసం జిల్లా కలెక్టర్తో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు చీఫ్ సెక్రటరీ శాంతికుమారి. ఎటువంటి అపోహలకు తావు లేకుండా లబ్ధిదారుల ఎంపిక జరగాలని, నిజమైన అర్హులకే లబ్ధి దక్కేలా చర్యలు చేపట్టాలని కూడా ఆదేశించారు. ముఖ్యంగా Rythu Bharosa అమలు దిశగా వడివడిగా అడుగులు చేస్తుంది రేవంత్ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో అసలైన రైతుల కంటే నకిలీ రైతుల జేబుల్లోకి ఎక్కువగా రైతు బంధు నిధులు వెళ్ళాయని భావించిన సర్కారు తమ హయాంలో ఎటువంటి ఆదేశాలకు లావు లేకుండా అమలు చేయాలని కూడా డిసైడ్ అయింది. ముఖ్యంగా Rythu Bharosa పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది సర్కార్. అయితే రేవంత్ ప్రభుత్వం సాగులో ఉన్నటువంటి భూమి కోసం ఏటా పన్నెండు వేల పెట్టుబడి సాయం అమలు చేయాలని అయితే ప్రభుత్వం సంకల్పించింది. అధికారంలోకి వస్తే ఎకరాకు ఏడున్నర వేల రూపాయల చొప్పున రెండు పంటలకు కలిపి పదిహేను వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి దీన్ని పన్నెండు వేల కుదించింది. ఈ రేవంత్ సర్కార్ భూభారతి పోర్టల్ నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నటువంటి రైతుల వివరాలను మండల వ్యవసాయ అధికారులకు అందజేసి ప్రభుత్వం ఈ డేటా ఆధారంగా రెవెన్యూ అధికారులతో కూడినటువంటి ప్రత్యేక బృందాలతో ఈ డేటా ఆధారంగా రెవెన్యూ అధికారులతో కూడినటువంటి ప్రత్యేక బృందాలతో గ్రామాల్లో పర్యటిస్తున్నారు. వ్యవసాయ యోగ్యంగా భూములు ఎక్కడ, గ్రామాల్లో ఇల్లు కాలనీలుగా మారిన భూములేంటి, రియల్ ఎస్టేట్ వెంచర్లు రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు, గోదాములకు, మైనింగ్లకు వినియోగిస్తున్న యొక్క భూములు ఎలా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రతి సర్వే నెంబర్ను కూడా పరిశీలించి వ్యవసాయ యోగ్యంగాని ప్రతి సెంటును లెక్క తేల్చడమే టార్గెట్. రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, నివాస స్థలాలకు ఈ Rythu Bharosa ఇచ్చి ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఈ సర్వే దోహదపడుతుందని కూడా ప్రభుత్వం భావిస్తుంది. అధికారుల సర్వేకు రైతుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. గ్రామాల్లో ఒక్కొక్క సర్వే నెంబర్ను డిజిటల్ మ్యాప్స్ జీపీఎస్ ద్వారా పరిశీలిస్తారు. పంతొమ్మిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు సర్వే చేసిన తర్వాత సేకరించిన వివరాలను గ్రామ సభల్లో గ్రామ సభల్లో చదివి వినిపిస్తారు. ఇరవై నాలుగవ తేదీ వరకు అభ్యంతరాలను స్వీకరించి చర్చిస్తారు. ఇరవై తేదీ నాటికి తుది జాబితా జిల్లా కలెక్టర్ నిర్ధారించి ఈ ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారు. ఇన్ఛార్జ్ మంత్రులతో ఆమోదం తీసుకుంటారు. ఇరవై ఆరవ తేదీ నుండి అర్హులైన రైతులకు Rythu Bharosa అమలు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల మంది రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి. ధరణి రికార్డుల ప్రకారం మొత్తం భూమి ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాలు. ఇందులో సాగు చేయని భూములు తీసేస్తే కోటి ముప్పై లక్షల ఎకరాలు మాత్రమే మిగులున్నాయి. వీటికి మాత్రమే Rythu Bharosa అందిస్తామని కూడా ప్రాథమిక అంచనా వేసింది ప్రభుత్వం. ఇందుకోసం ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం అవుతాయి. తహసీల్దార్లు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మండల పంచాయతీ అధికారులు, వ్యవసాయ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ రకాల సిబ్బంది శాఖలు అందరూ కూడా ఈ నాలుగు రోజుల పాటు ఊరూరా పరుగుల మీద సర్వే చేస్తారు. ఎటువంటి తప్పిదాలు లేకుండా ఈ ప్రభుత్వ మార్గదర్శకాల అనుగుణంగా లబ్ధిదారుల ఎంపిక చేసి డేటా సిద్ధం చేస్తారు. మొత్తం అయితే జనవరి ఇరవై ఆరున రైతులకు Rythu Bharosa పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.